కొండయ్య కొండమ్మ చెప్పన్నా?
ఆ, గదే. ఇప్పుడు బోరింది గదే.
అయితే ఒక బావనయ్య అట. కొత్తపల్లి బావనయ్య ఎదురకు పోయిండు. అలా పని ఎలా తీసుకున్నాడు. రాంగా శనగపప్పు, బెల్లం, పిండి ఇవన్నీ తెచ్చిండు. ఇంటికి వచ్చిండు. ఏమమ్మా ఉన్నావా, ఏమమ్మా ఉన్నావా అంటే, "ఆ, అయ్యా ఉన్నా." ఇగో నేను మళ్ళా గీడి పని ఉన్నది, నేను వచ్చే వరకు బూరప్పాలు చేయి అన్నాడు. బూరప్పాలు చేయి.
ఎవరి భార్యతోనా?
బూరప్పాలు చేయమన్నాడు. అప్పుడు పెట్టింది బెల్లం గిల్లం అన్నీ చేసి ఐదు బూరెలు చేసింది.
మొత్తం ఐదే?
మొత్తం ఐదే. అయితే ఆ పోయిండు, ఆ పని ఎలా తీసుకున్నాడు, వచ్చిండు. ఏమమ్మా అయిపోయినాయా? "ఆ, అయిపోయినాయి." కూర్చున్నాడు. తెచ్చింది, ముందర పెట్టింది. ముందర పెట్టి, నీకు రెండు, నాకు మూడు ఆ? అని ఇక ఇట్టే కూర్చుండి ఇక వాదించుకుంటారు. అవి తింటలేరు, చేస్తలేరు, ముడతలేరు. ఇక ఇట్టే కూర్చుండి నీకు రెండు, నాకు మూడు, నీకు రెండు, ఒకరికొకరు అనుకుంటారు అన్నట్టు ఇక అనుకుంటా కూర్చున్నారు. తెల్ల దాకా పొద్దున్న అట్టే కూర్చున్నారు. కూర్చుంటే వరకు ఈ పక్క పన్న నువ్వు నేను, అరే ఇది వరకు అయ్యగారు తలుపు తీయపాయి చేపాయి చూసేది. చూసినాక "నీకు రెండు, నాకు మూడు, నీకు రెండు" అని ఇట్టే కొట్లాడతారు అన్నట్టు. ఇక నీ అసలు ఆయన ఏం చేసిండు, ఇగో ఇట్లా కాదు, అరే ఆడ పిడకలు తెచ్చిపెట్టు, పిడకలు తెచ్చిపెట్టు, గారెడ పుల్లలు అన్న పెట్టు, పెట్టి ఎర్రగా అయిన వాళ్ళే ఆయు అన్న వాళ్ళకేమో రెండు, సప్పుడు చేయని వాళ్ళకు మూడు అన్నారు. వాతలు తీస్తూనే ఉన్నారు, వాతలు తీస్తూనే ఉన్నారు, ఇవి అంటలేరు. పేర్లు పేర్లు పెద్దల ముట్టిర్రు.
అయ్యో.
పెద్దల ముట్టిర్రు. ముట్టినాక దయ్యాలు అయ్యిండ్రు.
దయ్యాలయ్యారు.
దయ్యాలు అయినాక ఎక్కడికి పోయిండ్రు? కొత్తపల్లి చెరుకు కాడికి పోయిండ్రు. సాకలోళ్ళ గోళాల కింద ఉన్నారు. ఈ సాకలోళ్ళు బట్టలు పట్టుకొని పోయిండ్రు. నీకు రెండు, నాకు మూడు అనుకుంటా వాళ్ళు భయపడి ఊరు మళ్ళీ పెట్టారు. మళ్ళీ అదే పెట్టినాక ఎట్లా మరి అరే అని అమీసాబ్కు రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అమీసాబ్ వచ్చిండు. అప్పుడు ఎప్పుడు తుర్కమావుల వచ్చిన వాళ్ళే ఏయ్ అని సుంకరోళ్ళని ఆయన రమ్మని వాళ్ళు సుంకరోళ్ళు వచ్చిండు. ఆయన గుర్రాన్ని తీసిండ్రు, అలా కట్టేసిండు, దిగిండు. దిగిపోయి ఎక్కడ్రా ఏయ్ అనుకుంటా పోయే వరకు అమీసాబు గిట్ల పోయేవారు, నీకు రెండు, నాకు మూడు, మూడు. అబ్బా ఈ పాచర్ అని చెప్తారా అత్తనే ఉండదు రా అని పోయి అమీసాబు పోయి గుర్రాన్ని ఒక్క దెబ్బ పెట్టి గుర్రం ఎక్కిండు. గుర్రం ఎక్కినాక గూటం కొయ్య కొట్టి కట్టేసింది ఆయన. ఆ గూటం కొయ్య ఉరికినా కొద్దీ వెనక కొడుతుంది అమీసాబు.
ఇక్కడ కొడుతుంది.
కొండమ్మ సలాం, కొండయ్య సలాం, కొండమ్మ సలాం అనుకుంటా పోతుంది.
ఊళ్ళోకి పోయిండ్రు. ఊళ్ళోకి పోయి దిగిండ్రు. చూసే వరకు అయింది గుట్ట ఒక అట్లుంటుంది శాతం అంటే.